Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఎలాంటి acne మీతో మీరు సఫర్ అవుతున్నారు అనేది కూడా తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఇప్పుడు different types of acne pictures నేను చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీరు acne తో సఫర్ అవుతుంటే మీరు ఏ acne తో సఫర్ అవుతున్నారు అనేది కేటగరైజ్ చేసుకోండి. First is hormonal acne. Hormonal acne అంటే మనకి ఏదైనా హార్మోన్ అప్ అండ్ డౌన్ అవ్వడం వల్ల వచ్చే acne. పీసీఓడి, పీసీఓఎస్ వల్ల ఈ ఏరియాస్లో acne అనేది కనిపిస్తుంది. ఈ ఏరియాస్లో cyst and nodular acne type అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. చిన్ అండ్ లోవర్ జా పెయిన్ఫుల్గా కూడా ఉంటాయి. Irregular periods or irregular hormone disruptions or hormone disruptions as such వల్ల కాజ్ అయ్యేవన్నమాట. ఇలాంటి acne తో కనుక మీరు సఫర్ అవుతుంటే ఒకసారి blood test as well as consultation తీసుకోవచ్చు. Next fungal acne. ఇది ఒక రేర్ type of acne. యూజువల్గా మనం స్నానం ఎక్కువ రోజులు చేయకుండా ఉంటేనో, లేదు అని అంటే మనం ఎక్సర్సైజ్ చేసి స్వెట్ ఎక్కువ పట్టిన తర్వాత ఫేస్ వాష్ కానీ బాడీ వాష్ కానీ సరిగ్గా చేసుకోకపోతే ఈస్ట్ ఎక్కువ డెవలప్ అవుతుంది. దానివల్ల వచ్చే acne. ఇవేమీ నాడ్యులర్ are సిస్టిక్గా ఉండవు, కానీ చాలా దురద పెడతాయి, ఇచ్చి ఎక్కువ ఉంటుంది. ఎస్పెషలీ ఫోర్ హెడ్ ఏరియాలో కనిపిస్తాయి, చిన్న చిన్న బంప్స్ లాగా ఉంటాయి. These are nothing but fungal acne. Next acne mechanica అంటే ఎక్కువసేపు ఎక్సర్సైజ్ చేసి బేస్బాల్ క్యాప్ కానీ హెల్మెట్ కానీ చెమట పట్టేవి ఏవైనా సరే పెట్టుకుంటూ దా ఏరియాని క్లియర్ are clean చేసుకోకుండా ఒక అబ్జార్బెంట్తో తుడుచుకోకుండా ఉంటే acne మెకానికా అనేవి డెవలప్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక త్రీ అవర్స్ ఆట ఆడుతున్నారు, కంప్రెషన్స్ వేసుకుంటున్నప్పుడు చెమట పట్టిన చోట మీరు తీసి మళ్ళీ నెక్స్ట్ డే దాన్ని వాష్ చేసి వేసుకోకపోతే you can develop this acne mechanica. ఈ ఏరియాస్లో ఫోర్ ఆర్మ్స్ దగ్గర కూడా ఎక్కువ మనకి acne మెకానికా అనేది కనిపిస్తుంది. దీని మీద ఎక్కువ ఈస్ట్ ప్రొడ్యూస్ అయితే ఫంగల్ acne కింద మారుతుంది. నెక్స్ట్ కామన్ acne కాస్మెటికా అంటే ఏదన్నా మనం ఒక కాస్మెటిక్ ప్రోడక్ట్ పెట్టుకున్నామంటే అది మనకు సూట్ అవ్వలేదు అనుకోండి, స్కిన్ని క్లాగ్ చేస్తుంది, అంటే పోర్స్ని క్లాగ్ చేసి బ్లాక్ చేసి acne అనేది ప్రొడ్యూస్ అవుతుంది. స్టార్టింగ్ స్టేజెస్లో ఇది మనకి ఎలా కనిపిస్తుంది అంటే చిన్న చిన్న బంప్స్ లాగా ఉంటుంది. దాని తర్వాత అయినా కూడా మనం అదే ప్రోడక్ట్ కంటిన్యూస్గా యూస్ చేస్తుంటే cystic or nodular acne develop అవుతుంది. ఇది ఎక్కడ ఎక్కువ కనిపిస్తుంది అంటే ఏ ఏరియాలో మీరు అయితే ఎక్కువ ఫౌండేషన్ కానీ బ్లష్ కానీ అంటే ఎస్పెషల్లీ చీక్ ఏరియా, ఈ ఏరియాలో మనకి ఎక్కువ కనిపిస్తుంది. ఏదైనా ప్రోడక్ట్ పెట్టుకున్న వెంటనే మీకు టూ త్రీ డేస్ తర్వాత రియాక్షన్ చిన్న చిన్నగా బంపీ స్కిన్ స్టార్ట్ అయింది అనుకోండి, better not to use the product. And ఏదైతే కాస్మెటిక్స్ వాడుతున్నారో అది non comedogenic and paraben free ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ acne కాంగ్లోబాటా. ఇది చాలా సివియర్ కైండ్ ఆఫ్ acne. ఎవరైతే టెస్టోస్టెరాన్ are steroids తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళకి డెవలప్ అయ్యే acne ఇది. చాలా సిస్టిక్ అండ్ నాడ్యూల్స్ కనిపిస్తాయి మనకి ఇక్కడ. ప్రతి సిస్ట్ ఇంకొక సిస్ట్ తోటి లోపల నుంచి కనెక్ట్ అయి ఉంటుంది. ఇక్కడ ఫామ్ అయితే ఇక్కడ ఫామ్ అయిన సిస్ట్ తోటి లోపల ఒక సైనస్ ద్వారా కనెక్ట్ అయి ఉంటుంది. చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఒకవేళ మీరు ఎక్స్టర్నల్ స్టిరాయిడ్స్ are testosterone తీసుకుంటుంటే ఈ acne వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Industrial acne, rare kind of acne. ఏదన్నా హైడ్రోకార్బన్ కానీ కోల్ టార్ కానీ ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి ఎక్కువగా వచ్చే acne. రోడ్స్ వేసేటప్పుడు కానీ, రోడ్ వేసేటప్పుడు యూజ్ చేసే మెటీరియల్ వల్ల కానీ హ్యాండ్స్ దగ్గర వచ్చిన acne అనమాట. ఇది వన్స్ మెటీరియల్కి ఎక్స్పోజర్ అనేది తగ్గిపోతే ఈ acne కూడా తగ్గిపోతాయి. Next acne rosacea. చాలా మంది ఈ acne రోజేషియాతో సఫర్ అవుతారు. It is much more common. ఏంటి అని అంటే ఇక్కడ మాలార్ రెడ్నెస్ అనేది ఉంటుంది, అంటే రెడ్ కలర్ చీక్స్ అనేవి కనిపిస్తాయి. You already know heroines like Sai Pallavi have this acne rosacea on their skin. ఇది జెనెటిక్ are ఎక్కువ సన్ ఎక్స్పోజర్ వల్ల వచ్చే acne. సో దీంట్లో మనకి రెడ్నెస్ అండ్ స్మాల్ బంప్స్ అనేవి కనిపిస్తాయి. మీరు ఒకవేళ acne ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నారంటే, పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ మీకు కావాలంటే Fidicus is the answer. Why Fidicus? ఇంతమంది హోమియోపతి డాక్టర్స్ ఉండగా అంటే we have two consultations and transparency is a main key. కన్సల్టేషన్స్లో we have online consultation and in person consultation. ఆన్లైన్లో మీరు ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా ఇచ్చిన టైం స్లాట్లో కనుక మీరు ఆన్లైన్ కన్సల్టేషన్ చేసుకోవడం వల్ల we will deliver the medicines to you. ఒకవేళ అది ఇండియా, అక్రాస్ ఇండియా అయితే త్రీ బిజినెస్ డేస్, యూఎస్ అయితే four business days. If it is apart from U S and India, it will take at least five to six business days. In person కూడా మీరు దగ్గరున్న ఫిడికస్ హోమియోపతి హాస్పిటల్ చూసి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఈ నెంబర్ మీద WhatsApp కానీ కాల్ కానీ చేసి మీ టైం స్లాట్ని బుక్ చేసుకోండి. ఫిడికస్, ఇక్కడ medicine high quality, transparency and we give a lot of attention to personal care as well. Thank you.
Fidicus Homeopathy.